Praise the Lord.
Praise the Lord.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేయిచు ఉన్నాను. ఈ దినపు దేవుని మాట: నా వలనే నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనం. నా దేవుని ప్రజలారా, దేవుని వలనే మనకు దీర్ఘాయువు కలుగుతుంది. ప్రస్తుతమున్న దినములను మనం పరిశీలన చేస్తే అనేక మంది ప్రజలు కాలమునకు ముందుగానే వారి మనుగడను ముగించుకుంటూ ఉన్నారు, కాలగర్భంలో కలిసిపోతూ ఉన్నారు. అయితే మన దేవుడు మనల్ని ప్రేమించి దీర్ఘాయువును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. దేవుడిచ్చేటువంటి దీర్ఘాయువును నీవు స్వతంత్రించుకోవాలి అంటే లేఖనాలు ఇలాగున సెలవిస్తూ ఉన్నాయి. నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు దేవుని ఆజ్ఞలను కట్టడలను గైకొనుము. ఎవరైతే దేవుని ఆజ్ఞలను కట్టడల ప్రకారం అనుసరించి జీవిస్తారో వారిని దేవుడు దీర్ఘాయుష్వంతులుగా చేయును. యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించుట దీర్ఘాయువునకు కారణం. దేవుని ప్రజలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తారో వారిని దేవుడు దీర్ఘాయుష్మంతులుగా చేయును. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. దేవుడిచ్చిన తల్లిదండ్రులను పెద్దలను గౌరవించి సన్మానించాలి. ఈ రీతిగా జీవిస్తే దేవుడు మనలను దీర్ఘాయుష్యవంతులుగా చేయును. దేవుడిచ్చేటువంటి ఆయుష్ను ఆశీర్వాదమును మీరు పొందుకొని సుఖముగా సౌఖ్యముగా బ్రతుకుదురుగాక. ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన మీ నామమును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతనమైన దినమును మాకు మీరు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమున మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రములు. నా వలనే నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అని మీరు సెలవిచ్చి ఉన్నారు. నమ్మదగిన వాడా, నన్ను మమ్ములను మీ చేతులకు సమర్పిస్తున్నాం. మీరిచ్చేటువంటి దీర్ఘాయువుతో ఆశీర్వాదముతో ప్రతి ఒక్కరిని తృప్తిపరచండి. ఈ దినపు ప్రయాణాలలో, రాకపోకల్లో, అన్నింటిలో మీ సన్నిధి కాపుదలను తోడుగా ఉంచండి. ప్రతి ఒక్కరి మార్గముల మీద మీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి. నాయన, నీవు మహిమ మేఘమెక్కి దిగవచ్చు ఆ శుభగడియలో నేను మేము అందరము నిన్నెదుర్కొనే భాగ్యాన్ని మాకు అనుగ్రహించి నిత్య జీవానికి వారసులుగా మార్చమని నజరేయుడైన యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక.